భారత్లో అనేక ఉగ్రదాడులకు తెగబడిన లష్కరే తయ్యబా ఉగ్రవాది రజావుల్లా నిజామాని అలియాస్ అబూ సైఫుల్లా హతమయ్యాడు. పాకిస్తాన్లోని సింధు ప్రావిన్స్లో గుర్తు తెలియని సాయుధుల చేతిలో అతడు మృతి చెందినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. పాకిస్తాన్ ప్రభుత్వ భద్రత కలిగి ఉన్న సైఫుల్లా మట్లీలోని తన నివాసం నుంచి ఆదివారం మధ్యాహ్నం బయటకు వెళ్లాడు. ఓ చౌరస్తాకు చేరుకున్న అతడిపై సాయుధులు దాడి చేసి హతమార్చారు. 2006లో నాగ్పూర్లోని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS ప్రధాన కార్యాలయంపై జరిగినటువంటి దాడి ఘటనలో అబూ సైఫుల్లా ప్రధాన సూత్రధారి. అలాగే 2001లో రాంపూర్లోని CRPF క్యాంపుపై, 2005లో బెంగళూరులోని IIScపై జరిగినటువంటి దాడుల్లోనూ ఇతని ప్రమేయం అయితే ఉంది. ఎవరు లేపేస్తున్నారు? ఎలా లేపేస్తున్నారు? పాకిస్తాన్ వాళ్ళు ఏమైనా వాళ్ళని వాళ్ళు లేపుకుంటారా? పాకిస్తాన్ ప్రభుత్వం వచ్చేసి ఈరోజు వాళ్ళకి 3-4 అంచెల భద్రతను ఏర్పాటు చేస్తుంది. అజహర్ మసూద్కి ఈరోజు 4 అంచెల సెక్యూరిటీని ఏర్పాటు చేయడం కాకుండా 4 కిలోమీటర్ల పరిధిలో ఎవరిని రానివ్వకుండా చూస్తుంది. ఈరోజు ఆర్మీ చీఫ్ ఎవడైతే ఉన్నాడో ఆసిఫ్ మునీర్ ఈరోజు దాక్కోవలసినటువంటి పరిస్థితి. అయ్యో బాబోయ్, నేనేదో ఆ రోజు అనవసరంగా మాట్లాడాను, ఆ తర్వాత ఈ పహల్గామ్ దాడి జరిగింది, భారత్ ఏమో ఆపరేషన్ సింధూర్తో విరుచుకుపడుతుంది, ఇప్పుడు నన్ను బ్రతకనివ్వరు, ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఆ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో భారత్కి చెందినటువంటి వాళ్ళు నన్ను చంపేస్తారు, నాకు కొంచెం ఎంత కొంత డబ్బు ఇవ్వండి, నేను లండన్ వెళ్ళిపోతాను, లేకపోతే ఎక్కడో వేరే దేశం వెళ్ళిపోతాను. లండనే వీళ్ళందరికీ బ్రిటనే కరెక్ట్, ఆ బ్రిటనే పెంచిపోస్తుంది ఇప్పుడు వీళ్ళని. ఈ బ్రిటన్ వెళ్ళిపోతాను, నేను అక్కడ బ్రతుకుతాను, నన్ను ఇక్కడ వదిలేయండి, నాకు వద్దు అంటూ ఇప్పుడు కన్నీరు మున్నీరు అయిపోతాండి ఈ మున్నీరు. ఎందుకు? అక్కడ ఉన్నటువంటి మన పటిష్టమైనటువంటి వ్యవస్థ లాంటిది ఎవరికి తెలియకుండా లేపేస్తున్నారు. ఇప్పుడు ఈ సైఫుల్లను ఎవరు లేపేశారు? పాకిస్తాన్ వాళ్ళు అయితే లేపరు కదా, పాకిస్తాన్ వాళ్ళు లేపరు, ఎవరు లేపేస్తాడో తెలియదు. ఇటు అజిత్ దోవల్ గారు 7 సంవత్సరాలు ఉన్నారండి అక్కడ గూఢాచారిగా, ఎన్ని కష్టాలు పడి ఉంటారు ఆయన. ఎక్కడ ఎవరికి అనుమానం రాకుండా అంత దినిగా ఉన్నారు 7 సంవత్సరాలంటే. ఎంతోమంది ఉన్నారు మన స్పైలు, కొంతమంది దొరికిపోతే నరకం అనుభవించి మరీ చనిపోయారు. అజిత్ దోవల్ గారు కూడా 2 సార్లు దొరికినా అది మన ఇండియానికి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి మరొక స్పైకి దొరకడం వల్ల ఆయన మళ్ళీ బ్రతికి బట్టగట్టగలిగారు. ఈ చెవులు ఇలాగే నాలాగే ఆయనకి రింగులు ఉండేవి అంతకుముందు, ఆ తర్వాత అవి పోడ్చలేదు, తర్వాత ఏదో చేశారులేండి, ఆ విషయంలో మనోళ్ళు కొంచెం హెచ్చరించారు. అలా అజిత్ దోవల్ గారికి ఏమైనా మామూలు టీం ఉందా అక్కడ? మన నిఘా వ్యవస్థ రా ఉంది, అలాగే అజిత్ దోవల్ గారి టీం ఉంది మెయిన్. ఆ టీం ఎవడికి దొరకకుండా లేపి పారేస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ లారెన్స్ బిష్నోయ్ టీం ఏమొచ్చేసి ఇప్పుడు ఎవరినైనా సరే ఎక్కడి నుంచి అయినా చంపేస్తామంటున్నారు లారెన్స్ బిష్నోయ్. అఫీషియల్గా అవకాశం ఇవ్వలేదు కాబట్టి ఇది, కానీ ఒకవేళ గనక వీళ్ళని గనక రా ఏజెంట్ గనక యూజ్ చేసుకుంది అనుకోండి, లేదా అజిత్ దోవల్ గారి టీం గనక యూజ్ చేసుకుంటే పరిస్థితి వేరేలాగా ఉంటుంది. అంటే యూజ్ చేసుకోదులేండి, కానీ వేరేలా ఉంటుంది ఇప్పుడు సపోర్ట్ కాబట్టి. ఆ విధంగా ఒక్కొక్కరిని లేపి పారేస్తున్నారు. అందుకే ఇప్పుడు అజహర్ మసూద్ గారు ఏమొచ్చేసి అంత సెక్యూరిటీకి కావాలంటున్నాడు. ఇప్పుడు ఈ మున్నీరు వెళ్ళిపోతాను అంటున్నాడు బయటికి, నేను ఉండలేను ఇక్కడ ఉండలేను అంటాడు. ఇప్పుడు ఈయన్ని చంపేశారు కదా సైఫుల్ అని, ఇంకా ఈ మున్నీరు ఇప్పుడు చూడండి కన్నీరు మున్నీరే వాడి పరిస్థితి.